హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన రెసిపీ వచ్చి instant breakfast అండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండేటువంటి ఇన్స్టెంట్ అప్పాలు అయితే ఇప్పుడు చేసి చూపిస్తాను. అలాగే టేస్టీగా ఉండేటువంటి సింపుల్ చట్నీ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. మార్నింగ్ ఎక్కువ శ్రమ పడకుండా ఇన్స్టెంట్గా చేసుకునేటువంటి ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలో చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఒక కప్పు సన్నటి ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు అటుకులను తీసుకుంటున్నాను. చిన్న అటుకులైనా పర్లేదు, పెద్ద అటుకులైనా పర్లేదు, ఒక కప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఇక్కడ నార్మల్ పెరుగే వాడుతున్నాను, పులిసినటువంటిది కాదు. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకొని వీటన్నిటిని కలుపుకొని నానబెట్టుకుందాము. అలాగే చట్నీ ప్రిపరేషన్ చూడండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ మినపప్పు వేసుకున్నాను. అలాగే కొన్ని అల్లం ముక్కలు, ఒక రెండు వెల్లుల్లి వేసుకున్నాను. ఒక రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని వేయించుకుందాము. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక సెకండ్ అలా మగ్గిస్తే సరిపోతుంది. అంతే అండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఇలా పోపు పెట్టుకున్నాను. అంతే, చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది చట్నీ మాత్రము. అటుకులు అయితే నానిపోయాయి మనకు. వీటన్నిటిని మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ మన దోశ బ్యాటర్ లాగా మిక్సీ చేసుకోవాలి. మరీ గట్టిగా మరీ లూజ్గా కాకుండా దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం వంట సోడా వేసుకుంటున్నాను. ఒక చిన్న స్పూను వంట సోడా వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం వేసుకోవడం ద్వారా వంట సోడా అనేది తొందరగా యాక్టివేట్ అవుతుంది. పిండిని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం అలా పక్కన పెట్టేసుకొని దోశలాగా వేసేసుకుందాము.
దోశ ప్యాన్ తీసుకొని అందులో ఒక కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఒక గరిట పిండి తీసుకొని ఇలా చిన్న సైజు దోశలాగా వేసేసుకోవాలి. ఒక సైడ్ కాలితే సరిపోతుంది మనకు. అంతే అండి, ఎన్ని కావాలంటే అన్నీ ఇలా వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అనేది మనకు రెడీ అయిపోతుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయండి. అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.